హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu Foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పుట్నాలతో స్వీట్ అండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని టీ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసుకుందాం. నెయ్యి అయితే హీట్ అయిన తర్వాత అందులోనే ఒక కప్పు వరకు పుట్నాలు అయితే తీసుకొని అవైతే ఫ్రై చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పుట్నాలతో స్వీట్ అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంతో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఇష్టం కొద్దీ తింటారు ఈ విధంగా చేసి పెడితే. ఇవైతే మంచిగా మిక్స్ చేసుకొని అందులోనే ఎండి కొబ్బరి ముక్కలు అయితే వేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. ఇదైతే టేస్ట్గా వస్తుంది, ఇందులో రుచిగా ఉంటుంది. ఇది హెల్త్కి అయితే మంచిదే అండి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లల హెల్త్కి కూడా మంచిదే అండి. ఇవైతే ఫ్రై అయినాయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒకసారి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవైతే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం.
ఇవన్నీ మంచిగా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకోండి. ఒకవేళ ఇవి కూడా చల్లారబెట్టి వేసుకోండి. మొత్తం వేడిగా ఉన్న టైంలో అయితే వేయకూడదు, చల్లారపడ్డ తర్వాత వేసుకోండి. తర్వాత ఇవైతే బ్లెండ్ చేసుకోండి. ఇవైతే బ్లెండ్ చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే బ్లెండ్ చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఇవైతే సైడ్కి పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోనే ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని ఇవైతే కరిగే వరకు వేసుకోండి, కరిగించుకోండి బెల్లంనైతే. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోండి. బెల్లం కరిగే వరకు మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటూ బెల్లంనైతే కరిగించుకోండి. పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇదైతే బ్లెండ్ అయిన తర్వాత అందులోనే యాలకులు అయితే వేసేసుకోండి. అవైతే పౌడర్ అయితే వేసేసుకోండి, యాలకుల పౌడర్. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోండి. అందులోనే ఇవరిదాకా మనం బ్లెండ్ చేసుకున్న పౌడర్ అయితే వేసేసుకుందాం. ఇవైతే మంచిగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మంచిగా నెయ్యి పౌడర్కి అయితే పట్టే విధంగా అయితే మన పౌడర్ అయితే మంచిగా బెల్లంకి అయితే పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇవైతే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే నెయ్యి అయితే టీ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంతసేపు వరకు చల్లబెట్టండి. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక ప్లేట్ తీసుకొని గీ అయితే పెట్టేసుకోండి. అందులోనే నేను నెయ్యి అయితే పెట్టుకొని మంచిగా స్ప్రెడ్ చేయండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మంచిగా సైడ్స్కి అంత మంచిగా స్ప్రెడ్ అయితే చేసుకొని అందులో మనం చేసుకున్నదైతే కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా మంచిగా మిక్స్ పెట్టేయండి. ఉండలైతే రాకుండా మంచిగా పెట్టుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే పెట్టుకోండి. కొంచెం కొంచెం పెట్టుకున్నారనుకో మీకైతే మంచిగా వస్తుంది. వీడియోలో చూపెట్టే విధంగా అయితే సైడ్స్కి అంతా మంచిగా పెట్టేసుకొని మంచిగా పెట్టేసుకున్న తర్వాత ఇదైతే 5 మినిట్స్ వరకు ఉంచుకోండి. మా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఇదైతే కొంతసేపు వరకు చల్లపెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇదైతే తీసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే తీసుకోండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా అండి.
పుట్నాల స్వీట్ అయితే రెడీ అయిందండి.
ఇది ఎంతో స్పంజీ స్పంజీగా ఉంటుంది.
నేనైతే సైడ్కి అయితే చాక్ తోటి అయితే.
ఈ స్వీట్ మంచిగా సైడ్కి అయితే తీసుకుంటున్నా. వీడియోలో చూపెట్టే విధంగా అయితే సైడ్కి తీసుకొని ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం మనం. మీకు ఏ షేప్ అయితే ఆ షేప్ వరకు అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే బాక్స్ షేప్ లెక్క కట్ చేసుకున్నా. ఇదైతే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇదెంతో పిల్లలకైతే చాలా ఇష్టం కొద్దీ తింటారు.